Nellore mayor స్థానాన్ని గిరిజనులకే అప్పగించేలా నోటిఫికేషన్ను విడుదల చేయాలంటూ చేపట్టిన రీలే దీక్ష పదిహేనవ రోజుకు చేరుకుంది. గిరిజన హక్కుల పట్ల ఎన్నికల కమిషన్ నీలం సాహ్నికి చిత్తశుద్ధి లేదని, అధికార పార్టీకి ఆమె తొత్తుగా వ్యవహరిస్తున్నారని మాజీ మేయర్ శ్రవంతి భర్త జయవర్ధన్ ఆరోపించారు. నెల్లూరు కార్పొరేషన్ మేయర్పై అవిశ్వాసం పెట్టి నెల పదిహేను రోజులు కావస్తున్నా ఇంతవరకు ఎన్నికల కమిషన్ స్పందించకపోవటం దారుణమన్నారు. సోమవారం నుండి ఆమరణ నిరాహార దీక్షకు దిగుతామంటున్న మాజీ మేయర్ శ్రవంతి భర్త జయవర్ధన్తో మా special correspondent Nagateja face to face.
మా మేయరు మా హక్కు అనేటువంటి ఒక నినాదంతో కూడా నెల్లూరు నగర కార్పొరేషన్ సంబంధించి మేయర్ నోటిఫికేషన్ ఎన్నికకు కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ కూడా నెల్లూరు నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద కూడా గిరిజన నేతలకు సంబంధించిన వారందరూ కూడా పదిహేను రోజులు సంబంధించి రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఏదైతే ఆ నగర మేయర్ ఇటీవల కూడా అవిశ్వాసంతో కూడా ఆమె దిగిన తర్వాత కొన్ని రాజకీయ ఎత్తుగడల నేపథ్యంలో కూటమి ప్రభుత్వ సంబంధిత నేతకు ఆ యొక్క పదవి కట్టబెట్టడం కూడా వీరందరూ పూర్తి స్థాయిలో కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ ఒకసారి మనం చూడొచ్చు. ఆ పదిహేనవ రోజుకు వీరు చేపట్టినటువంటి రిలే దీక్ష చేరుకుంది. గిరిజన ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో కూడా ప్రతిరోజు ఇక్కడికి చేరుకుంటున్నారు. పెద్ద ఎత్తున రాబో ఆ రోజుల్లో కూడా వెంటనే ఏదైతే మేయర్ పదవికి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వాలటువంటిది వీరి యొక్క ప్రధాన డిమాండ్. మనతోటి ఆ, మాజీ మేయర్ సంబంధించిన స్రవంతి యొక్క భర్త జయవర్ధన్ ఉన్నారు. వారితో కూడా మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుని. జయవర్ధన్ గారు నమస్తే. ఏం జరుగుతుంది నెల్లూరు నగరంలో? కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క నెల్లూరు నగర పాలక సంబంధించి ఆ విశ్వాసం పెరగడం కావచ్చు, తర్వాత పరిణామాలు ఊహించిన రీతిలో మారిపోయిన పరిస్థితి. ఏం చెప్తారు? పదిహేను రోజులు మీరు చేపట్టిన రిలే దీక్ష చేరుకుంది, ఏమంటారు?
నీలం సాహ్ని గారిని వైజాగ్ లో మీరు పదకొండు రోజులకి ఎందుకు ఇచ్చారు? ఇదే సందర్భం ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని మేయర్ గా దించి పదకొండు రోజులకే నోటిఫికేషన్ అక్కడ ఎలా ఇచ్చారు? రెండు నెలలు జరుగుతున్న ఇక్కడ గిరిజనులకి అదే నోటిఫికేషన్, అదే రూల్స్, అదే ముఖ్యమంత్రి, అదే మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నటువంటి నెల్లూరు నగరంలో ఆ చట్టం ఎందుకు వర్తించట్లేదు అని చెప్పి ఎన్నికల కమిషన్ నీలం సాహ్ని గారిని ప్రశ్నిస్తాం. రాజ్యాంగబద్ధంగా గిరిజనులకు కేటాయించినటువంటి నగర మేయర్ స్థానాన్ని గిరిజనులకే కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. పదిహేను రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారికి ఏడెనిమిది సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం. కలెక్టర్ గారి దగ్గర నుంచి రాష్ట్రపతి గారి దాకా ఏంది భారత రాజ్యాంగం? నేను కూటమి పెద్దలను కూడా అడుగుతున్నా, బీజేపీ పార్టీని అడుగుతా ఉన్నా, జనసేన పార్టీని అడుగుతా ఉన్నా, మేము అడిగేది తప్ప మేము అడిగే దానిలో న్యాయం లేదా? ఓపెన్ గా చెప్పమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి నీలం సాహ్ని గారిని కోరుతా ఉన్నాం. మేము ఈ సందర్భంగా ఉదయం విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గిరిజన ప్రజా సంఘాల వేదిక ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటున్నాం. మా గిరిజన నాయకులకు మాకు ఏదైనా ప్రాణహాని జరిగితే దానికి పూర్తి బాధ్యత నీలం సాహ్ని గారిదే. ఎందుకంటే వారి దగ్గర గత ఒకటిన్నర నెలల నుంచి ఈ ఎన్నికల నోటిఫికేషన్ ఫైల్ ఉంది, వారు ఎందుకు దాన్ని విడుదల చేయడం లేదో మాకు అర్థం కాని పరిస్థితి. మేము ఒకటే చెప్తున్నాం, మా నీలం సాహ్ని గారు, మీరు ఐఏఎస్ అధికారి, రిటైర్డ్ అధికారి, మీకు ఎంతో అనుభవం ఉంటుంది, మాకు అన్ని విషయాలు కూడా తెలియదు. మేము దయచేసి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, కూటమి పెద్దల ఒత్తిళ్లకు లొంగవద్దు, గిరిజనుల పాపానికి బలి కావద్దు అని చెప్పి నీలం సాహ్ని గారిని కోరుతా ఉన్నాం.
మాజీ మేయర్కి వైసీపీ నేతలు వెనకుండి సహకరిస్తున్నారని మీ మీద విమర్శలు చేస్తున్నారు.
ఒక గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదికలో గిరిజన నాయకులుగా మాకు అందరి అండదండలు సిపిఎం పార్టీ నాయకులు స్వయంగా మాకు సంఘీ సంఘీభావం తెలిపినటువంటి సందర్భం మీరు చూశారు. బిఎస్పి నాయకులు మాకు సంఘీభావం తెలిపినటువంటి ఆ సందర్భం మీరు చూశారు. రైతు సంఘం నాయకులు చూసినటువంటి సంఘీభావం తెలిపినటువంటి సందర్భం మీరు చూశారు. సిపిఐ నాయకులు సంఘీభావం తెలిపారు, బిఎస్పి నాయకులు సంఘీభావం తెలిపారు. అనేక ప్రజా సంఘాల నాయకులు మాకు ఎంఆర్పిఎస్ నాయకులు సంఘీభావం తెలిపారు. అందరి మద్దతు ఉందని మేము అనుకుంటా ఉన్నాం. వైసీపీ కాదు, ఇంకా వైసీపీ వాళ్ళకి ఎక్కువ బాధ్యత ఉంది. వారు ఇంతవరకు మాకు సంఘీభావం తెలి తెలపలేదు. మాకు సంఘీభావం తెలపమని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మేము వారికైతే సిపిఎం నాయకులకి, బిఎస్పి నాయకులకి, అంటే సిపిఎం నాయకులు రాజకీయ పార్టీ అయినప్పటికీ కూడా వారిని ఒక ప్రజా ప్రతినిధులుగా భావిస్తారు. అందుకని వారికి ఫోన్ చేయడం జరిగింది. బిఎస్పి పార్టీ వారికి ఫోన్ చేయడం జరిగింది. ఆ దళిత సంఘాల నాయకులకు ఫోన్ చేసి మేము మాకు మద్దతు తెలపమని కోరడం జరిగింది.
ఎందుకంటే కొన్ని గతంలో జరిగిన కౌన్సిల్ సమావేశాలకు సంబంధించి కొన్ని లక్షల రూపాయలు దుర్వినియోగపరిచారని చెప్పి మీ మీద ఆరోపణ చేశారు ప్రస్తుత ఇన్ఛార్జి మేయర్. దానికి ఏం చెప్తారు?
ఆయన్ని స్వాగతిస్తా ఉన్నాం. మా మీద నెల్లూరు నగర ప్రజలకు తెలుసు మేమేం అవినీతి చేయగలము, ఏం మేమేం చెప్పామో అదే జరుగుతుంది. మమ్మల్ని నగర మేయర్ పొట్లూరి స్రవంతి గారిని పదవి నుంచి ఎందుకు తొలగించారో ఎందుకు తొలగించారో మేము చెప్పాం. ఈ రోజు ఏం జరుగుతుంది? అదే జరుగుతుంది. ఆయనకి ఊపిరి తిరక్క మొన్న ఎందుకు పారిపోయాడు మొన్న ఎందుకు పారిపోయాడు మేయర్ గారు? మా గిరిజనుల స్థానం మాకు కేటాయించమని చెప్తే పారిపోయి తోక ముడిచి పారిపోయినటువంటి మేయర్ కాని మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారిని ప్రశ్నిస్తున్నా, మీరు ఎందుకు పారిపోయారు? ఈ రోజు మీరు దోచుకోవడానికే కదా ఉన్నారు. మీరు నగర మేయర్ పై అవిశ్వాసం పెట్టినటువంటి సందర్భంలో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడ గోవాలో గోవాకి ఫ్లైట్ టికెట్లు బుక్ చేశారు. చేశారా లేదా? విలాసవంతమైన హోటల్ బుక్ చేశారు. ఎక్కడి నుంచి వచ్చాయి ఆ డబ్బు? ఆ డబ్బు ఇప్పుడు దోచుకోవాలి కదా మీరు, దోచుకోవడానికే కదా మీరు ఆ స్థానం వదలండి. మీకు నిజంగా సిగ్గుంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సిగ్గుంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి సిగ్గుంటే మీ అనుచి మీ అనుచరుల చేత మేయర్ పదవి నుంచి దింపండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు సిగ్గుంటే, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీకు సిగ్గుంటే నెల్లూరు కోవూరు నియోజకవర్గంలో ఏఎంసీ చైర్మన్ పదవిని ప్రభుత్వం ఏదైతే గిరిజనులకు కేటాయించిందో ఆ పదవిని గిరిజనులకు కేటాయించండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీకు సిగ్గుంటే, నైతికత ఉంటే మీ అనుచరుడైనటువంటి రూప్ కుమార్ యాదవ్ ని ఆ పదవి నుంచి తొలగించి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడానికి సహకరించండి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.
కార్యాలయంతో కూడా మాజీ మేయర్ స్రవంతి భర్త జయవర్ధన్ కూడా రిలే దీక్ష చేపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రత్యేకించి ఎన్నికల కమిషన్ ఎవరైతే ఉన్నారో త్వరలో కూడా తదుపరి ఏదైతే కార్పొరేషన్ సంబంధించినటువంటి ఎస్సీ కేటగిరీకి కేటాయించాలి, వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని కూడా ప్రధాన డిమాండ్. లేని పక్షంలో ఆమరణ నిరసన దీక్ష కూడా పూనుకుంటామని చెప్పేసి వారు హెచ్చరిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సునీత తేజ, YKTV నెల్లూరు జిల్లా కలెక్టర్.